ఎవరయ్యా?
మేడం, మేము కోటక్ మహీంద్రా నుంచి మాట్లాడుతున్నాం మేడం.
మహేంద్ర గారిని కొట్టినారా? దేనికి కొట్టినారా? ఎవరు నువ్వా?
మేడం మహేంద్ర
ఓమే స్వామి వెంకటరమణ మహేంద్ర గారిని కొట్టినారట్నా?
మేడం మహేంద్ర అని కొట్టలేదు మేడం, కోటక్ మహీంద్రా నుంచి మాట్లాడుతున్నాను మేడం.
వీడు పొగలా ఉంటాడు ఇప్పుడా?
Madam Kotak Mahindra bank madam, bank నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఓ బ్యాంకా?
మీ పేరు మేడం?
నెల్లూరు నేర్జ.
ఓహో, మీ ఇంటి పేరు నెల్లూరా మేడం?
కాదు, మా ఊరి పేరు.
మేడం మీకు లోన్ మంజూరైంది మేడం.
మంజులకు లోన్ వచ్చింది. మంజుల లోన్ వచ్చినట్టు పనికా?
మేడం మంజూరా కదా మేడం, మీకు లోన్ శాంక్షన్ అయింది, మంజూరు అయిందంటే శాంక్షన్ అయిందని చెప్తున్నాను మేడం. మీ నెంబర్ ఇచ్చారు మేడం నాకు.
మరి మంజుల కన్నావే?
మీకు మేడం లక్కీ డిప్లో మీ నెంబర్ వచ్చింది మేడం.
లక్కీ కూడా ఇచ్చినాడు నా నెంబరు.
లక్కీ కార్డు కాదు మేడం, లక్కీ డిప్లో మీ నెంబర్ తగిలింది, మీకు లోన్ శాంక్షన్ అయింది మేడం.
ఏడ తగిలినాడదే నెంబరా?
లక్కీ డిప్లో మేడం, లాటరీలో మీ నెంబర్ వచ్చింది మేడం.
సరే సరే.
మీకు 10 లక్షల రూపాయలు లోన్ శాంక్షన్ చేశాను మేడం.
ఏమో తమాషాలు పడుతున్నది. 10 లక్షల రూపాయలు నాకు లోన్ ఎంత శాంక్షన్ చేసిందే?
లేదు మేడం, మీరు కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ కనుక ఫాలో అయితే మీకు 10 లక్షలు వస్తాయి మేడం.
ఎట్టా
మీకు ఆధార్ కార్డు ఉందా మేడం?
ఉళ్ళా?
Okay madam. Ration card ఉందా మేడం?
ఇదో రేషన్ కార్డు అంటే గుర్తుకొచ్చింది కదా, మొన్న మా పిల్ల, మా చిన్నాయన కూతురు సమర్థ ఫంక్షన్ వచ్చింది. ఆ